చాలామంది మసీద్ అంటే కేవలం నమాజ్ చేస్తారు అక్కడ నమాజ్ తప్ప ఇంకేవ ఇంకేం జరగదు అనుకుంటారు కానీ ఈరోజు మసీదులో విజయవాడలో జరిగినటువంటి వరద బాధితులు ఏదైతే కనీ విని ఎరుగని రీతిలో వరద ప్రాంతాల్లో ముంపు చెంది జనాలు అనేక తీవ్ర అవస్థలు పడుతుంటే అటువంటి వారి కోసం ఈరోజు చూడవచ్చు మీరు ఇక్కడ మసీదులో మేము వాటర్ బాటిల్స్ కానివ్వండి కాబట్టి అదే విధంగా వంటకాలు కానివ్వండి ఈ వరద బాధితుల కోసం మేము అరేంజ్ చేయడం జరిగింది ఎందుకంటే మేము కుల వృతాలకు అతీతంగా అందరూ అందరికీ అన్ని సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా వరద బాధితులతో ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళని మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మీరు చూడచ్చు ఇది వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేసాము చేశాము వాళ్ళకి మేము స్వయంగా ఇవ్వాలనే ఉద్దేశంతో అదే విధంగా మీరు చూడచ్చు ఇలా వంట కలపరు చూడండి వంట కలపడే దగ్గరి ఉంటుంది ఇది మసీద్ లో జరుగుతుంది ఊహించాల్సిన విషయం ఏంటంటే ఇది మసీద్లో లో జరుగుతుంది ఈ కార్యక్రమం ఇటువంటి మంచి కార్యక్రమం మసీద్ లో చూసి వాళ్ళు చాలా ఆనందంగా ఉంది చాలా మంది మసీద్ ఏంటంటే బస్ రాగానే ఒకే ఒకరే ఆలోచిస్తారు ఆ నమాజ్ తప్పితే ఇంకేం చదవాలి ఇచ్చేది అంచేది ఇచ్చేది అని చెప్పి కానీ మీరు ఇవాళ చూడచ్చు చూడండి బస్సీలో ఏ విధంగా వంటకాలు చేస్తారు ఈ వంటకాలు మొత్తం బాధితులకి మేము స్వయంగా అందచేయటం కోసమే అదేవిధంగా మీరు ఇంకా ముందు చూడవచ్చు బస్సు చూడండి ఇది విజయవాడ లబ్ధిపెట్ట మసీదు ఈ మసీదులో మేము వరద బాధితులకు భోజనాల సదుపాయాలు ఏర్పాటు చేయకపోయినట్టు అదేవిధంగా మీరు చూడొచ్చు ఇక్కడ ఉత్సాహంతో యువకులు ఏ విధంగా పెరగడం కానీ అది కానీ చేస్తున్నారు మేము ఈ వంటకాలు కూడా మంచి రుచిగా శుచిగా అందరికీ అందుబాటులో ఉండాలని అందరికీ అంతే మంచి బోధన అందిచేయాలని చెప్పేసి ముస్లిం సమాజం తరఫు నుంచి మీ వంటకాలు కూడా గమనించవచ్చు చాలా చక్కటి వంటకాలు అలాగే ముస్లిం యువకులు కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉద్భుతంగా ఆనందంగా చాలా ఈ మనం సేవ చేయాలి బాలామ సేవ ఏ మాధవ సేవ అనే ఉద్దేశంతో యులు చూడండి ఎంత ఉత్సాహంగా వాళ్ళందరూ ప్యాకింగ్ చేస్తున్నారు ఎందుకంటే ఇదంతా సేవ చేయాలి మేము ఇతరులకు అన్ని ఇచ్చాలి ప్రజ బాధితులకు మనం సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చూడండి ఒక సత్య చూడొచ్చు మీరు ఇది అంతా ఇదంతా వాళ్ళ యువకులు ఉత్సాహమంతగా వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాలంటీర్స్గా వచ్చి స్వచ్ఛందంగా మేము కూడా చేయాలి ఏదో ఒకటి చేయాలి అని ఉద్దేశంతో ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమం చేశారు ఈ ఇదంతా ప్యాకింగ్ చేసి మొత్తం అయిపోయిన తర్వాత మేమే స్వయంగా వెళ్ళి ఎక్కడైతే వరద బాధలు చిక్కుకున్నారో అక్కడికి వెళ్ళి మేము స్వయంగా పంచుతున్నాం పంచి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మాకు చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే చాలామంది మేము ఇచ్చిన దాన్ని అమ్ముకుంటున్నారని చెప్పింది దయచేసి వాళ్ళకి రిక్వెస్ట్ అది ఇటువంటి తప్పుడు పని చేయబాకండి ఎవరైతే బాధితులు ఉన్నారో పాపం వాళ్ళకి ఇవ్వండి మేము కూడా మేం మా శాస్త్రంలో ఏం చేస్తామంటే మేము ఎక్కడైతే బాధలు చిక్కుకున్నారో బాధితులు బిల్డింగ్లో ఎరుకున్నారో వాళ్ళకి మేము స్వయంగా వెళ్ళి ఆ బిల్ మునిగి మరీ ఇస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇలాంటి ఉత్సాహకారకరమైనటువంటి చేతుల అందరికీ ప్రత్యేకంగా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా సహాయక సహకారాలు అంది ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము